allu arjun ఇంటిపై ఓయూ జేఏసీ ప్రతినిధులు దాడి చేశారు. ఇదే విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ కొరియోగ్రాఫర్ కస్తూరి గారు మనతో పాటు ఉన్నారు. కస్తూరి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి. allu arjun ఇంటిపై ఓయూ జేఏసీ ప్రతినిధులు దాడి చేశారు, దీన్ని ఎలా చూడొచ్చంటారు?
దీన్ని యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ ఇంటిపైకి వెళ్లేదాన్ని అయితే నేను ఖండిస్తున్నాను. ఇంటిపైకి వెళ్ళి దాడి చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ దీనికి రీజన్ ఏంటి అని అంటే నిన్న ఏదైతే ప్రెస్ మీట్ ఉందో, నిన్న ప్రెస్ మీట్ పెట్టిన దాన్ని అయితే నేను ఏకీభవించట్లేదండి.
ఎస్,
టోటల్ గా allu arjun వాళ్ళ ఫ్యామిలీ పట్ల కానీ ఏదైనా చూడడం అయితే నేను ఖచ్చితంగా దాన్ని అయితే నేను నిరసన తెలియజేస్తున్నాను. నేను అంటే allu arjun వాళ్ళు ఏదైతే నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగిందో టోటల్ గా అబద్ధాలు. ఇప్పటికి కూడా వాళ్ళకి పశ్చాత్తాపం అనేది ఏ కోసనా కనిపించట్లేదు. అదైతే స్క్రిప్ట్ తీసుకొని వచ్చి చదవడం అనేది అది ఎంతవరకు సమంజసమో అర్థం కావట్లా.
ఓకే. ఈ విషయంలో పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటపై ఏసీపీ విష్ణుమూర్తి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏదైతే నిన్న ప్రెస్ మీట్ జరిగిందో దాని తర్వాతనే తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చంటారు?
అవునండి, వీళ్ళు ఎందుకంటే రెచ్చగొట్టే విధంగానే పనిచేస్తున్నారు. ఎందుకంటే చిన్నగా ఆల్రెడీ వాళ్ళు ఇప్పటికి 15 రోజులు 20 రోజులు జరుగుతున్నా కూడా వాళ్ళు ఇంతవరకు వాళ్ళకి కనీసం ఒక వీడియో కానీ రిలీజ్ చేయట్లేదు. ఆ అబ్బాయి విషయంలో, ఆ రేవతి కుటుంబానికి కానివ్వండి, ఏదైనా సరే సింగిల్ ఎంపీ పే చేశారా సరే, మనీ విషయం పక్కన పెట్టేస్తే ఏదైనా ఎక్కడన్నా బాధ కనిపిస్తోందా? సంధ్యా థియేటర్ ఇష్యూ ఆలోచిస్తే మనకి ఈయనకి ఓన్ థియేటర్ ఉంది కదా, అదేదో రోడ్ షో కానివ్వండి ఇంకేదైనా కానివ్వండి, సొంత థియేటర్ లో కాకుండా బయటకు వచ్చి రోడ్ షో చేసి కూడా నేను చేయలేదు, ఆవిడ చనిపోయిన సంగతి నాకు తెలీదు. తర్వాత ఇంకొకటి ఏంటి, నిన్న వాళ్ళ ఫాదర్ ఒకటి మాట్లాడుతున్నారు, మా అబ్బాయి వెళ్ళేసి చాలా బాధలో ఉన్నాడు, చాలా ఇవన్నీ అంతా అంటే ఏంటంటే అక్కడ ప్రాణం పోతే లెక్కలేదు, అక్కడ బాబు చావు బతుకులో ఉంటే లెక్కలేదు, వీళ్ళ అబ్బాయి బానే ఉన్నారు కదా, ఏ షో కూడా చేయట్లేదు అంటే ఇప్పటికి కూడా వాళ్ళు సక్సెస్ రేటే మాట్లాడుతున్నారు. నిన్న వీడియోలో మీరు గమనించినట్లయితే ఆయన ఏం చెప్తున్నారు, ఢిల్లీ షో చేయలేదా, ఆవిడ చనిపోయిన తర్వాత ఢిల్లీకి వెళ్ళలేదా, వాళ్ళు సక్సెస్ మీట్ చేసుకోవట్లేదా, ఎంతసేపు ఇంత కలెక్షన్ అంత కలెక్షన్, ఆ తెలుగు సినిమా చరిత్రని పైకి తీసుకొస్తా, ఏం పైకి తీసుకొస్తారు, ఆ కాన్సెప్ట్ ఏంటండి అసలు, ఆ స్టోరీ ఏంటి, సినిమా స్టోరీ ఏంటి అసలు? ఏ కోశాన కూడా వాళ్ళు ఇప్పుడు ఓయూ వాళ్ళు వాళ్ళ దాంట్లో కూడా కొంచెం న్యాయం ఉంది, వాళ్ళు ఫైట్ చేసే దాంట్లో కూడా న్యాయం ఉంది కొంచెం. ఎందుకంటే ఇప్పటికి కూడా వాళ్ళ దగ్గర ఇంకా కొంచెం కూడా మార్పు అనేది లేదు, కొంచెం కూడా వాళ్ళు ఫీల్ అవ్వట్లేదు, అసలు వాళ్ళకు కొంచెం కూడా మానవత్వం ఉందో లేదో అర్థం కావట్లేదు. నిన్న ప్రెస్ మీట్ తర్వాత అయితే ఆ ఉన్న కొంచెం కూడా నాకు పోయింది వాళ్ళ మీద.
ఓకే, ఏదైతే సినిమా మొత్తం తర్వాత తొక్కిసలాట జరిగిన రోజు ఘటనపై వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఆ వీడియోలో కూడా allu arjun ఆ సమయంలో తనకేం తెలియదు అంటున్నారు, మరుసటి రోజే ఈ విషయం తెలిసిందని అంటున్నారు. ఏదైతే రేవతి ఘటనపై, దీనిపై ఎలా చూడొచ్చు అంటారు?
లేదు లేదు, టోటల్ గా అబద్ధాలు చెప్తున్నారండి వాళ్ళు. ఎందుకంటే ప్రజలకు అందరికీ కనబడుతుంది, అక్కడ ఫుటేజ్ ఉంది, అక్కడ చనిపోయారు అనే సంగతి అందరికీ తెలిసినాక ఈయనొకరికి తెలియకుండా ఉంటుందండి. ఇప్పుడు అంత పెద్ద ఇప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు అబద్ధం చెప్తారు? డిపార్ట్మెంట్ వాళ్ళకి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి? గౌరవ ముఖ్యమంత్రి గారు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏంటండి? నాకు అర్థం కాదు. వీళ్ళు వాంటెడ్లీ వీళ్ళు చెప్పే దాంట్లో అబద్ధం అని తెలిసిపోతుంది. నిజంగా కనీసం పేపర్ పక్కన ఉంటే కానీ చెప్పలేకపోతున్నాడు అతను వచ్చి, పేపర్లో చదువుకొని చదువుతున్నాడు, అక్కడ న్యూస్ చదివినట్టుగా వచ్చేసి. సో దీంట్లో మాత్రం allu arjun గారు చెప్పేది టోటల్ గా ఆయన ఫస్ట్ నుంచి చేసేది కూడా రాంగ్ ఏనండి. ఈ విషయంలో అయితే అతని విషయంలో అయితే కొంచెం కూడా జాలిపడాల్సిన అవసరం లేదు.
రైట్ కస్తూరి గారు, thank you అండి.